Welcome to maa vuri tarot. Dear viewers, hundred percent స్ట్రాంగ్గా క్రియేట్ చేస్తున్నారా అనేది చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. అండ్ అలాగే మీతో గొడవ పెట్టుకోవడం కోసం నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎనర్జీని రీడైరెక్ట్ చేయండి అని చెప్పి కొంతమంది చెప్తున్నారంట. ఓకేనా? ఎవరు వాళ్ళు చెప్తుంది, ఎందుకు చెప్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో చాలా స్ట్రాంగ్గా, ఓకేనా, పార్ట్నర్స్ అండి అండ్ కిడ్స్, ఒక ఫెమినైన్ ఎనర్జీ, ఇద్దరు ఫాదర్ ఫిగర్స్, ఓకేనా, స్ట్రాంగ్గా ముగ్గురు విషయంలో ఏదో క్రియేట్ చేసేద్దాం అని చెప్పి చూస్తున్నారంట. కానీ అనుకుంది అయితే జరగలేదండి. అనుకుంది జరగలేదు, తను అనుకుంది కరెక్ట్ కూడా కాదు. అనుకుంది జరగదు, అనుకుంది జరిగే అవకాశం లేదండి. ముగ్గురు విషయంలో హండ్రెడ్ పర్సెంట్ జరగదు. మీ ఇంట్లో ముగ్గురు విషయంలో హండ్రెడ్ పర్సెంట్ జరగదు. మీ కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో, లెటర్ కే ఎవరైతే ఉన్నారో అనుకుంది జరగదు. అండ్ మీ ఇంట్లో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో, toxic father or toxic partner, ఓకేనా, మ్యారేజ్ అయ్యి ఉంటే వాళ్ళు అనుకుంది జరగదు. ఓకేనా? ఇన్ఫ్లుయెన్స్ చేసినా మ్యానిపులేషన్ చేసినా మీతో గొడవ పెట్టుకోలేరు. ఓకేనా? హీరో is a significant అండి. ఇక్కడ మేల్ పర్సన్ ఎనర్జీని ఎటు కాకుండా చేసేయాలి, అటు ఒడ్డుకి కాకుండా ఇటు ఎటు కాకుండా చేసేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఎమోషనల్ డ్రామాస్ ఆడుతున్నారంట. చాలా వేగంగా నిలబడకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నందుకు కర్మ అనుభవిస్తారు, కర్మ అనుభవిస్తారండి. చాలా హెవీగా కర్మ అనుభవిస్తారు. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ చేసి నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ విషయంలో క్రియేట్ చేస్తున్నారంటే క్రియేట్ చేయట్లేదు, చేయడానికి అవకాశం లేదు, పర్మిషన్ లేదు. క్రియేట్ చేసేద్దాం అని చెప్పి ఒంటి కాలు మీద నిలబడ్డారంట. ఇంట్లో ఇద్దరు ఒంటి కాలు మీద నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారు, ఒంటి కాలు మీద రివర్స్ అయిపోతున్నాయి. ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని అనుకుంటున్నారండి. మీ ఇంట్లో మీ మీకు ప్రజెంట్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న ఫెమినైన్ ఎనర్జీ కావచ్చు, మాస్కులైన్ కావచ్చు, అంటే మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, వారి విషయంలో కూడా ఒంటి కాలు మీద ప్రయత్నాలు చేస్తున్నారు. మెంట్ is a significant అండి. ఇద్దరి విషయంలో కూడా మెన్ టైం కోసం చూస్తున్నారంట, ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని. డబ్బులు ఇచ్చి సెటిల్ అని అన్ని డబ్బులు ఇస్తాము, ఎలాగైనా క్రియేట్ చేసేయండి అని చెప్పి లెటర్ కే ఉన్న పర్సన్కి, సి ఉన్న పర్సన్కి, ఓకేనా, గ్రూప్ ఆఫ్ పీపుల్స్కి అండ్ ఆల్రెడీ పిఎస్లో ఉన్న కొంతమంది వ్యక్తులకి చెప్తున్నారంట. రంగులు, షేపులు, అంటే అమీబా లాగా, ఓకేనా. అమీబా అంటే తనకి నచ్చినట్టుగా అది షేపులు మార్చగలదు, ఒకసారి స్టార్లా ఉండగలదు, ఓకేనండి.
ఇదిగోండి, ఇక్కడ స్టార్లా కనిపిస్తుంది కదా, ఇది అమీబా. అంటే వాళ్ళకి నచ్చినట్టుగా వేషాలు వేస్తున్నారు, వేషాలు వేసుకుంటున్నారు, ఎవరు గుర్తుపట్టకుండా మాస్కులు పెట్టుకోవడం, లేదంటే వింతగా రెడీ అవ్వడం, ఇలాంటివన్నీ చేస్తున్నారండి నైబర్స్. గుర్తుపట్టకూడదని, ఎందుకు అంటే దొరికిపోతారు మళ్ళీ వాళ్ళు. నిజానికి వాళ్ళు గుర్తుపట్టకూడదని ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే మీ దాకా రాలేరు, ఓకేనా? గుర్తుపట్టడాలి, పట్టకుండా చేయాలి అనేది తర్వాత విషయం. అసలు ముందు వాళ్ళు మీ దాకా రావడానికి పర్మిషన్ లేదండి, ఓకేనా? ఎస్, మీరు అనుకుంది కరెక్టే. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని చెప్పి ఇబ్బంది పెట్టేయాలని అనుకుంటున్నారంట. ఎలాగైనా బాధ పెట్టేయాలి, ఎలాగైనా టవర్ మూమెంట్ చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. బ్యాక్ స్టాంప్ ఫెయిల్యూర్ ఖచ్చితంగా. ఎస్, మనీ రొటేషన్ చేసి ఏదో క్రియేట్ చేసేయాలని అనుకుంటున్నారంట. నిలబడకుండా చేయలేరండి, ఛాన్స్ లేదు, ఓకేనా? ఒక ఫోర్ మెంబర్స్ అండి హండ్రెడ్ పర్సెంట్ క్రియేట్ చేసేయాలి అనుకుంటున్నారంట. నలుగురు విషయం నలుగురికి ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంటున్నారంట. ఒక చెస్ గేమ్ ఆడాలి అని అనుకుంటున్నారంటండి. ఇద్దరిని నిలబడకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. వర్క్ విషయంలో అనుకుంది జరగదు, నలుగురు విషయంలోనే అనుకుంది జరగదు. And chakras chakras is a significant అండి. వారి జీవితం తలకిందులు అయిపోద్ది. వాళ్ళకి ఆల్రెడీ నాలుగు చక్రాలు బ్లాక్లో ఉన్నాయి, ఓకేనా? చక్రాస్ మీద వర్క్ చేసేవాళ్ళు, మూలాధార చక్రం, ఓకేనా? ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఇబ్బంది పెట్టేలాగా స్టమక్ పెయిన్, లేదంటే స్టమక్ పెయిన్ వచ్చేలాగా, లేదంటే ఇద్దరు విషయంలో పార్ట్నర్ లేకుండా చేయాలి, లెటర్ ఎన్ అండి. అలాగే టైం చూసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. వెన్నుపోటు వేయడానికి అసలు ఛాన్సే లేదండి, ఏ రకంగా కూడా మీకు వెన్నుపోటు వేయలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, చెప్పండి పితృదేవులు, ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Be the light, you are the light అండి. Yes, you are the light. మీరు చాలా మందికి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఒక లైట్, ఓకేనా? ఒక దారిని చూపిస్తున్నారు, ఒక పాతని చూపిస్తున్నారు, ఒక అబండెంట్ లైఫ్ని చూపిస్తున్నారు. You are on the right purpose, ఓకేనా? మీ లైఫ్కి ఒక పర్పస్ ఉంది, ఆ పర్పస్లో మీరు ఉన్నారు, ఓకేనా? Be the light. ఖచ్చితంగా మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఆ షైన్, ఆ లైట్ అనేది ఇంకో పది మందికి ఇన్స్పైర్గా ఉంటుంది. ప్రజెంట్ ఇన్స్పైర్గా ఉన్నారండి మీరు, ఓకేనా? అండ్ మీ యొక్క టాలెంట్స్ని తక్కువ అంచనా వేయొద్దు. మీకు చాలా టాలెంట్ ఉంది, చాలా తెలుసు మీకు, ఓకేనా? మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేయొద్దు. చాలా సంవత్సరాల ముందు చూసుకుంటే అప్పటికి ఇప్పటికి మీరు చాలా తెలుసుకున్నారు, చాలా విషయాలు నేర్చుకున్నారు, ఓకేనా అండి? సో మీరు ఏదైనా చేయగలరు. చాలా కొంచెం టైంలో చాలా ఈజీగా నేర్చుకోగలరు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ని తెచ్చుకోగలరు, చాలా బాగా చేయగలరు, ఓకేనా? అండ్ మీ చుట్టూ ఉన్న వాటిని let go, let go చేసేయండి. కరెక్ట్ చేయాలని అనుకోవద్దు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు కొంతమంది ఏం ప్రయత్నాలు చేస్తున్నా సరే వాళ్ళని కరెక్ట్ చేయాలని అనుకోవద్దు. వాళ్ళు తప్పుగా చేస్తున్నా సరే వాళ్ళకి చెప్పాలి అని అనుకోవద్దు. ఎందుకంటే దానికి ఒక సపరేట్ టీమే ఉంది.
వాళ్ళు చూసుకుంటారు, ఓకేనా? ఏంజల్స్ చూసుకుంటారు, అసెంజర్స్ చూసుకుంటారు. మీరు వాళ్ళని కరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? Follow the voice of your soul అండి. మీ యొక్క సోల్ మీకు ఏం చెప్తుంది, ఏం చేయాలనుకుంటున్నారు, మీ యొక్క లైఫ్ పాత్ ఏంటి అండ్ మీ యొక్క డ్రీమ్స్ ఏంటి, ఓకేనా? వాటి వైపుగా వెళ్ళండి, మీ టైంని పూర్తిగా యూటిలైజ్ చేసుకోండి అని చెప్పి ఏం చెప్తున్నారండి. ఇంకా చెప్పండి పితృదేవులు కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Be graceful in moment and actions అండి, ఖచ్చితంగా, ఓకేనా? మీరు తీసుకుంటున్న యాక్షన్స్లో మీరు తీసుకునే యాక్షన్స్ని చాలా అంటే చాలా గ్రేస్ఫుల్గా తీసుకోండి, ఓకేనా? మీరు ఏదైనా క్రియేట్ చేయగలరు అండ్ మీరు అనుకుంది ఖచ్చితంగా సాధించి తీరుతారండి. అవకాశంగా తీసుకోవాలని కొంతమంది అయితే చూస్తున్నారంట, ఖచ్చితంగా నిలబడతారు మీరు, ఓకేనా? దారి లేదండి క్రియేట్ చేయడానికి, అసలు ఏ రకంగా కూడా దారి లేదు, ఎదురు చూడాల్సిన అవసరము లేదు, మీరు ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి ఒక వ్యక్తి, ఓకేనా? ఒక ప్రాసెస్ ఆఫ్ పీపుల్ అంటే మీ చుట్టూ చాలామంది రంగోలీస్ కానీ నెగిటివ్ ఎనర్జీస్ కానీ లేదంటే నెగిటివ్ వైబ్స్తో ఉన్నప్పటికీ కూడా ఒక పర్సన్ ఏంటి అంటే తను వెన్నుముకగా పనిచేస్తున్నారు చాలామందికి నెగిటివ్ ఎనర్జీస్లో, ఓకేనా? తద్వారా ఏమవుతుందంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ వెన్నుముక అనేది డ్యామేజ్ అవుతుంది, ఓకేనా? బ్యాక్ బోన్ అనేది ఉంటుంది కదా, అది డ్యామేజ్ అవుతుంది. అంటే వాళ్ళు బైక్ మించి పడవచ్చు, లేదా ఏమైనా జరగచ్చు. అంటే వాళ్ళు విపరీతమైన చేష్టలు చేసినప్పుడు, విపరీతంగా ప్రవర్తించినప్పుడు ఆ యొక్క ఏదైతే వాళ్ళకి ఒక వస్తువు ఇచ్చి వెన్నుపోటు వేయమని చెప్తున్నారో అదే వస్తువుతో వాళ్ళకి వెన్నుపోటు వేయాలి అని చెప్పి చాలామంది చూస్తున్నారు, ఓకేనా? ఇక్కడ చాలామంది కూడా తనలాగే నెగిటివ్ ఎనర్జీస్ చేసేవాళ్ళు కానీ, తనలాగే ఇంకొకరికి చెడు చేయాలని ఉద్దేశించే వాళ్ళు కానీ చుట్టూ చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరూ కనిపించట్లేదు. కానీ ఈ వ్యక్తి మాత్రం చేతిలో పట్టుకొని దానిని అతను చేస్తున్న అన్ని చేతిలో పట్టుకొని అందరికీ చూపించుకుంటూ తిరుగుతున్నారు, ఓకేనా? వెన్నుపోటు వేయడం కోసమే మీ ఇంట్లో ఒక వ్యక్తికి ఇలాంటి పనులు అప్పచెప్పారండి. ఆ వ్యక్తి ఎవరనేది చాలామంది తెలుసు, లేదంటే ఏంజల్స్ని అడగండి, మీ క్లారిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఫోర్ ట్వంటీ వెన్నుపోటు వేయాలని ఆలోచిస్తున్నారు. ఎనిమిది మందిలో ఏడుగురు నెగిటివ్ ఎనర్జీస్ చేసేవాళ్ళే. వాళ్ళకి రివర్స్ అయిపోతుంది కూడా. వాళ్ళు చేసింది వాళ్ళు చేసిన దానివల్ల వాళ్ళకి ప్రయోజనం ఏమీ లేదు, రివర్స్ అయిపోతుంది, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. I'm the light అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.